ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. రేపే సంకష్టహర చతుర్థి. అయితే సంకష్ట గణపతి పూజ చేసుకుంటున్నారా? సింపుల్గా వ్రత కథ మీకోసం చెప్పుకుందామైతే స్కిప్ చేయకుండా వినండి. సంకష్ట గణపతి పూజ పూర్తి చేసుకున్న తర్వాత సంకష్ట గణపతి వ్రత కథ చదువుకోవడం తప్పనిసరి. సంకష్ట గణపతి వ్రత కథను చదివినా విన్నా అనంత పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. సంకష్ట గణపతి వ్రత కథను వినకపోతే వ్రతం అసంపూర్ణం అవుతుందని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ వ్రత కథను కూడా తెలుసుకుందాం. అయితే మొదటగా మనము విఘ్నేశ్వర నామాలు చెప్పుకుని పూజ చేసుకుంటాం కదా. విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, అలాగే అపోపాలు అంటారు కదా, అవి ఆయనకి ఏమైతే ఇష్టమో మనం నైవేద్యం పెడతామో. అలాగే కథ కూడా మనమైతే కంపల్సరీ వినాలి, చాలామందికి తెలీదు. అయితే మీకోసం తప్పకుండా చెప్తున్నాను, వినండి. పూర్వం ఒకానొకప్పుడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు వినాయకునికి గొప్ప భక్తుడైన భృంగుడి అనే ఋషిని సందర్శించి తిరిగి స్వర్గానికి వెళ్తుండగా ఒక ప్రదేశంలోకి రాగానే విమానం అకస్మాత్తుగా ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంతో తిలకించసాగాడు. ఆ ప్రదేశంలో ఇంద్రుని చూసిన మహారాజు ఆనందంతో నమస్కరించారు. మహారాజు ఇంద్ర విమానం అక్కడ ఆగడానికి గల కారణాలు అడగ్గా అప్పుడు ఇంద్రుడు సురసేనుడి రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి యొక్క దృష్టి సోకి విమానం మార్గమధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పాడు. అప్పుడు ఆ రాజు మరి ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుందని అడగ్గా ఇంద్రుడు ఈవేళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని తనకిస్తే ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పాడు. అప్పుడు సైనికులంతా చవితి ఉపవాసం చేసిన వారి కోసం రాజ్యమంతా తిరిగిన దురదృష్టవశాత్తు ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో వారికి గణేష దూత ఒకరు ఒక మరణించిన స్త్రీ శరీరాన్ని భుజంపై మోసుకుని గణేష్ లోకానికి తీసుకుపోవడం కనబడుతుంది. ఆ స్త్రీ తన జీవితకాలంలో ఎన్నో పాపాలు చేసింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలని ఈ స్త్రీని ఎందుకు గణేష్ లోకాన్ని తీసుకెళ్తున్నారు అని ప్రశ్నించగా దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ తెలుసో తెలియకో రోజంతా ఉపవాసం ఉంది. సంకష్ట చతుర్థి అని తెలియకుండానే ఆమె నిన్న పూర్తిగా అభోజనంగా ఉండి చంద్రోదయం అయిన తర్వాత భోజనం చేసింది. ఇందువల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసిన ఫలం దక్కుతుంది. ఈమె ఈరోజు మరణించింది కాబట్టి సంకష్ట గణపతి వ్రతం చేసిన పుణ్యం కారణంగా ఆమెను గణేష్ లోకానికి తీసుకెళ్తున్నామని ఆ గణేష్ దూత చెప్తాడు. అంతటా సైనికులు ఆ స్త్రీ మృతదేహాన్ని తనకిమ్మని, అలా చేస్తే ఆగిపోయిన ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని అడుగగా గణేష్ దూత ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి అంగీకరించలేదు. ఆ సమయంలో ఆశ్చర్యకరంగా ఆ స్త్రీ శరీరం నుంచి వచ్చిన గాలి కారణంగా అక్కడ ప్రచండమైన విస్ఫోటనంతో కూడిన గాలి వీచి ఇంద్ర విమానం బయలుదేరుతుంది. అది చూసి ఆ వ్రత మహత్యం తెలుసుకొని అందరూ భక్తితో నమస్కరించారు. దేవాలయంలో గణపతి వ్రతము, ఇంట్లో నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు వినాయకుని ఆలయంలో ప్రతి బహుళ చవితి రోజు జరిగే సంకష్ట గణపతి వ్రత పూజను జపి జరిపించుకుంటేనే కష్టాలు తొలగిపోతాయి.
చంద్రదర్శనం వ్రత సమాప్తం. ఇంట్లో చేసుకున్న దేవా ఇంట్లో చేసుకున్న దేవాలయంలో చేసుకున్న పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా చంద్రదర్శనం చేసుకొని శిరస్సును అక్షంతలు వేసుకోవాలి. అప్పుడే ఆ వ్రత ఫలం దక్కుతుంది. చూసారా ఈ సంకష్ట గణపతి వ్రత మహత్యం? తెలిసి కానీ తెలియక కానీ ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేష్ని లోకంలో కానీ స్వనంద లోకంలో కానీ శాశ్వత స్థానం పొందుతారని శాస్త్రవచనం. ఓం శ్రీ గణాధిపతియే నమః. అయితే మనము ఈ సంకష్టహర చతుర్థి ప్రతి నెల ఒకసారి వస్తూ ఉంటుంది. ఈ మనం ఇది తప్పనిసరిగా చేసుకుంటే మన కష్టాలు ఎంతటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. అలాగే సంకటనాశన గణేష్ స్తోత్రం కూడా చదువుకుంటే ఎంతో మంచిది. అలాగే ఓం గం గణపతి నమః అని మనం భక్తిగా తలుచుకుంటే తప్పనిసరిగా మనకి కష్టాలు తీరిపోయి ఆ గణాధిపతి ఆ యొక్క ఆశీస్సులు మనకి లభిస్తాయి. ఏ పనులైనా సరే మనకి చక్కగా జరిగిపోతాయి. ఓం గం గణపతియే నమః. అందరికీ నమస్కారం.